Hi friends, welcome back to Suma Chandu. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి కదా బొమ్మలు. నాకైతే చాలా నచ్చాయి అనమాట. ఇక్కడ వచ్చి నాకంత కలర్స్ అంతగా సరిపోలేదు అక్కడ. ఇక్కడైతే చాలా బాగున్నాయని చెప్పి, కలర్స్ అయితే బాగున్నాయని చెప్పి అయితే ఇక్కడికి వచ్చేసాను. ఇక్కడ చూడండి, ఇక్కడ విగ్రహాలు చాలా బాగున్నాయి అన్నమాట. ఇది వచ్చేసి తిరుపతికి వెళ్ళే, కాళహస్తి నుంచి తిరుపతికి వెళ్ళే రూట్లో అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి, లక్ష్మీదేవి బొమ్మ 300 చెప్పారు. ఓకే.
ఇవన్నీ 370ఏనా? 300. చూడండి, ఏదో ఒకటి తీసుకుందాం. సెట్ ఎంత ఇస్తారు చెప్పండి?
700 అవుతా నీకు, ఎంతకి కావాలనుకోకరా.
500.
600.
500 అనుకున్నా. ఆ? ఒక్క నిమిషం వస్తారు. ఏడెప్పుడు టాంచున్నారు మీరా? ఏడెప్పుడు టాంచున్నారు? ఇంతకు ముందు వచ్చినప్పుడు కనిపించలేదు. కనిపించలేదు ఇంతకు ముందా?
మా 15 వర్షం అయిపోయింది ఈడ నాకు కాళహస్తిలో. చాలా సేపు అయిపోయింది. వినాయక బొమ్మలు చేస్తారు పెద్ద పెద్ద ఈడ.
వినాయకుడి బొమ్మలు కూడా చేస్తారు. బాగున్నాయి ధరలు కూడా కొనొచ్చు.
ఫైనల్లీ ఫ్రెండ్స్, నేనైతే లక్ష్మీదేవి విగ్రహం అయితే తీసేసుకున్నాను. చాలా బాగా నచ్చింది. ఇక్కడ చూడండి, వీళ్ళు ప్యాకింగ్ అయితే చేస్తున్నారు, ప్యాకింగ్ చేస్తున్నారు. ఇక్కడ వీళ్ళ ఫ్యామిలీ అంతా ఇక్కడే ఉన్నట్టున్నారు. ఆ అమ్మాయి వచ్చి వాళ్ళ కూతురు అంట. నేను అడిగాను, మా ఫ్యామిలీ అంతా ఇక్కడే ఉంటారమ్మా, ఇది చేసుకొని మేము బ్రతుకుతాము అని చెప్పారు. మీరు ఎప్పుడైనా తిరుపతికి వెళ్ళేటప్పుడు ఇక్కడైతే గమనించండి. ఆ ఏరియా చాలా బాగుంది. వీళ్ళకి ఇక్కడే పనులు చేసుకుంటా ఇక్కడే ఉంటారంట. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. లక్ష్మీదేవి, కృష్ణుడు, రాధాకృష్ణులు. ఇంకా నేను ఆ సెట్ సెట్ అడిగాను కదా, సెట్ సెట్ అయితే తీసేసుకున్నాను. మనం ఎప్పుడైనా పండగ చేయాలనుకున్నప్పుడు, దేవుడికి పెట్టుకోవాలనుకున్నప్పుడు, మనం కింద పెట్టేటప్పుడు మనం ఏదైనా పీట అలాంటివి పెడతాం కాబట్టి, అలా అదే ప్లేస్లో అమ్మవారికి అంటే బెంచ్ మాదిరిగా పెట్టేస్తామైతే బాగుంటుంది కదా, అందుకని అయితే నేను అదైతే తీసేసుకున్నాను. ఇక్కడ విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, నాకైతే చాలా బాగా నచ్చాయి. పైసలు కానీ ఉంటే ఇంకో ఈ లక్ష్మీదేవి బొమ్మ, లక్ష్మీదేవి విగ్రహం చిన్నది అయితే తీసుకోవాలనుకున్నా, కానీ బట్ నా దగ్గర అంత మనీ అయితే లేదు. హాస్పిటల్కి వెళ్ళాము, అందువల్ల తిరుగుదల అయితే ఇక్కడ చూసి చిన్న తీసుకుందామని పెద్ద విగ్రహం అయితే తీసేసుకున్నాను. జింకలు కానీ చూడండి, ఈ కుట్టి బొమ్మలు బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, ఒక కామెంట్ చేయండి.
అలాగే మీరేమనుకుంటున్నారో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇదండి ఫైనల్లీ లుక్ అనమాట. ఇక్కడైతే నేను తీసేసుకున్నాను, బాగున్నాయి. Okay friends, bye friends, thanks for watching.